ఐదేళ్ల వైకాపా పాలనలో వ్యవస్థలన్నింటినీ సీఎం జగన్ నిర్వీర్యం చేశారని నందమూరి బాలకృష్ణ మండిపడ్డారు. నెల్లూరు జిల్లా గుడ్లూరులో బాలకృష్ణ బహిరంగ సభ నిర్వహించారు. కార్యక్రమానికి తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అంబేడ్కర్ విదేశీ విద్యకు పేరు మార్చి జగన్ తన పేరు పెట్టుకున్నారని విమర్శించారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి ఐదేళ్లలో రాష్ట్రాన్ని ఇరవై ఐదేళ్లు వెనక్కి నెట్టాడని దుయ్యబట్టారు.
ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఎస్టీల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి వాళ్ళని చిత్రహింసలు చేసే సంఘటనలే ఎక్కువగా చూసాం మనం. మన ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రవేశపెట్టిన ఇరవై ఐదు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసేసాడు. అలాగే ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాల్ని ప్రశ్నిస్తే పేద ఎస్సీలకి శిరము శిరముండనం చేయించాడు. వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేశాడు. అలాగే ఈ యొక్క రాజధాని గురించి ఎవరన్నా ఉద్యమిస్తే నాయకులు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఇలాంటివి చాలా చేశాడు. ఇవాళ చూస్తున్నాం మనం, మొత్తం కార్పొరేషన్ అంతా లూటీ చేసేసాడు ఈ జగన్. ఒక్క పైసా లేదు కార్పొరేషన్ లో, పరిశ్రమలు రావట్లేదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, మరి ఉద్యోగాలు లేవు, యువకులేమో. ఇవాళ చూస్తే మన దేశంలోనే ఈ గంజాయిలో అలాగే డ్రగ్స్ లో మొదటి పొజిషన్ లో ఉన్నాం. మీకు కట్టడాలు కావాలా లేకపోతే కూల్చడాలు కావాలా అనేది మీరంతా నిర్ణయించుకోవాలి.